వరుసగా హైదరాబాద్ నుంచి తాగుతూ వచ్చి యాక్సిడెంట్లో చనిపోతే చంపేశారు అని చెప్పంటే ఎవిడెన్స్ ఇస్తే కూడా మాట్లాడితే వీళ్ళు ఇలాంటి పార్టీ సపోర్ట్ చేస్తే ఏమనాలండి వాళ్ళని? అంటే కరుడు కట్టినటువంటి నేరస్తులు తయారైపోయారు. ఆ నేరాలన్నీ చేసి గవర్నమెంట్ మీద బురదేయాలనుకుంటే మాత్రం కుదరదు. నేను అది చెప్పా, నేను చాలా మీకు చాలాసార్లు చెప్పాను, రౌడీలతో డీల్ చేసాం చాలా ఈజీ, లేకపోతే కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేసాం, ఫ్యాక్షన్స్ వన్ సైడ్ కంట్రోల్ చేసాం. రాజకీయ ముసుగు చేసుకు వేసుకొని నేరాలు చేసి కావాలని హెరాస్ చేస్తానని మాట్లాడితే చాలా సమస్యలు ఉంటాయి. ప్రజలు అర్థం చేసుకోవాలి. నేరం ఎవరు చేసినా అది నేరమే, వాళ్ళకి తప్పకుండా పనిష్ చేస్తాం.
సార్, ఒకప్పుడు నెల్లూరు city చాలా పీస్ఫుల్గా ఉండేది, కానీ ప్రస్తుతం మొత్తం నేరం.
Sir sir sir
ఏది
నెల్లూరు సి నెల్లూరు జిల్లా అనేది చాలా పీస్ఫుల్ సిటీగా ఉండేది ఆ, జిల్లాగా, ఇప్పుడు అంతా నేరమయంగా మారిపోతుంది.
చాలా బాధేస్తుంది నాకు. Nellore one of the most peaceful district ఒకప్పుడు. రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రిగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నెల్లూరుకి ఏ ఎస్పీ అయినా పర్వాలేదు పంపించండి అనేవాడిని. విజయనగరం ఒకటి, నెల్లూరు ఒకటి, అక్కడ నేరాలే చేయరు వాళ్ళు. అలాంటి జిల్లాలో ఈసారి లేడీ డాన్స్ కూడా తయారైపోయారు. హత్యలు కూడా చేసే పరిస్థితికి వచ్చేసారు, హత్యలు చేపించే పరిస్థితికి వచ్చారు, గంజాయి అమ్మే పరిస్థితికి వచ్చారు. What is
sir
అంటే అంత లీనియంట్గా తీసుకొని ప్రశాంతమైన జిల్లాలను కూడా నేరమైన జిల్లాలుగా తయారు చేయగలిగారు. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రశాంతమైన రాష్ట్రం ఇది. ఎప్పుడూ ఇక్కడ పెద్ద సమస్యలు ఉండేటివి కాదు. ఒరిజినల్గా రాయలసీమలో ఫ్యాక్షన్స్ ఉండేటివి, తెలంగాణలో ఏజెన్సీ ఏరియాలో తీవ్ర సమస్య ఉండేది, మిగిలిన ప్రాంతం అంతా ప్రశాంతంగా ఉండేది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఎప్పుడూ చిన్న క్రైమ్ జరిగేది కాదు. అలాంటి జిల్లాల్లో కూడా ఈ మధ్య ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి వచ్చి అన్నీ కంట్రోల్ అవుతాయి, matter of time.
Sir, Jagan has
sir Nellore జిల్లాలో సార్ నెల్లూరు జిల్లాలోనే పెంచలయ్య అనే వ్యక్తిని గంజాయి మూకలు హత్య చేశారు. దీనికి గంజ పెంచలయ్య అనే వ్యక్తిని గంజాయి మూకలు హత్య చేశారు. దీనికి అన్ని పార్టీలు కూడా బంద్ చేశాయి. ఆ ఫ్యామిలీకి ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏదన్నా అండగాని ఏదన్నా సహాయం కానీ ఏమన్నా చేస్తారా?
చూద్దాం, నేను చూసి చెప్తాను, ఏదైనా హెల్ప్ చేస్తాను.
Sir, Jagan has made serious uh, allegations. He's saying uh, in the T D P government right now, it looks like how uh, he's comparing you to Joseph Goebbels, basically. Uh, he's comparing you to Joseph Goebbels, the uh, chief uh, for the Nazis.
ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఇవన్నీ ఏంటి ఫ్యాక్ట్స్ కదా.
He's saying you're playing politics.
అలాంటి వాళ్ళకి ఇవన్నీ గ్లోబల్స్గా కనబడుస్తాయి. రాష్ట్రం బాగుపడితే చూసి ఓర్వలేని వాళ్ళకందరికీ గ్లోబల్స్గానే కనపడుస్తాయి. దానికి ఎవరేం సమాధానం చెప్పలేరు. This is వేర్ ఆ కరెంట్ ఛార్జీలు పెంచకుండా పోవడం కూడా గ్లోబల్ ప్రచారమేనా?
sir గత
నేను కూడా ముప్పై ఐదు వేల కోట్లు వేయాలన్నా అంటే తొమ్మిది వేల కోట్లు కరెంటు వాడకుండా క్యాపిటల్ కాస్ట్ పే చేశారు అని చెప్తే కూడా గ్లోబల్ ప్రచారం. అది తప్పు కదా అది. అదే వేరే దేశంలో అంటే తొమ్మిది వేల కోట్లు పబ్లిక్ ఎక్స్చెక్కర్ ట్యాక్స్ పేయర్స్ మరి నీది కూడా ఉంది దాంట్లో. మీ వాటా కూడా ఒక పైసానో రెండు పైసలో పది పైసలు ఉంటుంది. ఈ రాష్ట్రంలో మీరు భోజనం చేస్తున్నారు, ట్యాక్స్ కడుతున్నారు, మీ మీ డబ్బులు కూడా దాంట్లో ఉంది. ఎందుకు పే చేస్తున్నారు? రాజకీయ నాయకులకు బాధ్యత లేదా? This is where people has to think.
Sir గత ప్రభుత్వంలో చూసుకుంటే జిల్లాలు కొత్త జిల్లాల ఏర్పాట్లు అయితే చేశారు కానీ కనీసం ఆ జిల్లాల్లో మౌలిక వసతులు కూడా లేని పరిస్థితి చేశారు. దాంతోపాటు కొత్త జిల్లాల కేంద్రాల్లో కూడా అద్భుతమైన వైసీపీకి సంబంధించిన కే- పార్టీ కార్యాలయాన్ని అయితే కట్టుకోగలిగారు. కానీ ఏర్పాటు జరిగిన జిల్లాల్లో మాత్రం కనీసం అధికారులు కూర్చోవడానికి వసతులు కూడా లేని పరిస్థితి ఉంది. మరి
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనకు కూడా అప్పులు కూడా పది లక్షలు చేసిపోయారు, అప్పు పుట్టకుండా కూడా చేసి వెళ్ళారు. కాబట్టి అన్నీ ఉన్నాయి. వన్ బై వన్ సమస్యల పరిష్కారం చేస్తూ వస్తాం. Proper infrastructure will create over a period of time. Will do everything. It it will take some time. అంటే మనం ఎన్ని చెప్పినా కూడా ఓకే, సుపరిపాలన ఇస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, తర్వాత వెల్ఫేర్ ఇస్తున్నాం. అట్ the same time ఇదన్నీ కూడా అవుట్కమ్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది, రెవెన్యూ జనరేట్ కావడానికి. నేను అవే ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. రేపు ఎల్లుండి మళ్ళీ ఫైనాన్స్ కూడా చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది how we are reviving debt swapping కాకుండా డెట్ రీషెడ్యూలింగ్, అప్పులన్నీ ఇంట్రెస్ట్ రేట్ ఎట్లా తగ్గిస్తున్నాం అన్ని డిపార్ట్మెంట్లో కూడా అవి కూడా చూపిస్తాను మీకు. Last
Yeah.
Sir, how much debt uh, that was repaid uh, in the last eighteen months and how much new debt uh, that was raised?
నేను I will give you all the details. It is very transparent. నేను చెప్తున్నా కదా, నేను సూపర్ సిక్స్ ఇవ్వాలి, ఇచ్చాం, డెవలప్మెంట్ చేయాలి, చేస్తున్నాం, కొంత అప్పు తీసుకున్నాం, కొంత రీషెడ్యూల్ చేస్తున్నాం, ఇంట్రెస్ట్ రేట్ కానీ డెట్ రీపేమెంట్ షెడ్యూల్ తగ్గించుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా ఇస్తాం ఇస్తాం మీకు.
Sir, how you see this whole Indigo crisis, sir? In fact, Y S R Congress Party is now demanding resignation of aviation minister. How you see the whole crisis, one airline kind of blackmailing government as well as passengers are being hassled because of whole mismanagement. And meanwhile, politics has also started. Y S R C P is in fact uh, demanding resignation of aviation minister who comes from T D P, sir.
ఇప్పుడు టోటల్గా మీరందరూ కూడా అది సబ్జెక్ట్ స్టడీ చేసి ఉంటారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా కొన్ని కొన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వెళ్తూ పబ్లిక్ సేఫ్టీ ఇవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఆ చేసే నెపంలో English
Yes, sir.
it is in ఇప్పుడు మామూలుగా దీంట్లో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఒక నివేదిక ఇచ్చారు. ఇది flight duty time limitation norms, దీన్ని అమలు చేయాలని చెప్పి చెప్పారు. దీంట్లో మెయిన్గా పైలట్లు, ఇతర క్రూ సభ్యులందరికీ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా విశ్రాంతి, మళ్ళా డ్యూటీ ఇవన్నీ కూడా మేనే భద్రత ఇవన్నీ కూడా మేనేజ్ చేస్తారు. అయితే ఇక్కడ ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బందికి ఎక్కువ విశ్రాంతి ఇచ్చినప్పుడే అదే సర్వీస్ నడపడానికి ఎక్కువ సిబ్బందిని నియమించుకోవాలి. అది ఇండిగో చేయలేకపోయారు. ఇండిగో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళవే ఫ్లైట్స్ వచ్చాయి. దీనివల్ల తక్కువ ఖర్చుతో తక్కువ సిబ్బందితో నడిచే సంస్థగా వాళ్ళు ముందుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ టైం ఇచ్చారు, ఆ టైంలో వాళ్ళు చేయలేకపోయారు. డిసెంబర్ నాలుగున ఐదు వందల యాభై విమానాలు, డిసెంబర్ ఐదున ఆరు పదహారు వందల విమానాలు రెండు రద్దు అయిపోయినాయి, నాలుగు ఐదుకు రెండు రోజులకే. దీంతో రోస్టర్ని సరిగా మేనేజ్ చేయకుండా పోవడం, ఒకటొకటి రియాక్షన్స్ రావడం, చైన్ ఆఫ్ రియాక్షన్స్ రావడం, దీనివల్ల పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చారు. కడాన వాళ్ళు క్షమాపణ చెప్పి డబ్బులు కూడా తిరిగి పే చేశారు. కానీ ఇన్కన్వీనియన్స్ మాత్రం విపరీతంగా జరిగే పరిస్థితి వచ్చింది. అదే మాదిరిగా ఈరోజు ఎల్డిటిఎల్ నిబంధనల ప్రకారం ఇండిగో సంస్థ మరో కొంత టైం కూడా ఇచ్చారు. దీంతో ఒకటి రెండు రోజుల్లో ఇంప్రూవ్ అవుతుందని చెప్పి ఒక అసెస్మెంట్కి వచ్చారు.
అల్టిమేట్గా సేఫ్టీ, ఇప్పుడు నా హెలికాప్టర్ కూడా ఇన్ని గంటలు చేసిన తర్వాత they are not authorized to go for piloting. ఇలాంటి నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు అమలు చేశారు కాబట్టి ఇలాంటి ఇబ్బందులు వచ్చాయి. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది. ఇక్కడ నేను సూపర్వైజ్ చేయడం లేదు, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటుంది. ఓసారి అ- అనూహ్యంగా వన్ ఆర్ టూ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్. ఇప్పుడు sixty sixty five percent IndiGo services అని రన్ చేస్తుంది. మేజర్ మొనోపలి కింద, మేజర్ ప్లేయర్ కింద వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చాయి. దాన్ని government of India sort out చేస్తుంది. I have confidence.
Sir, me party M P అక్కడ
No, it's okay. కానీ మా party M P answerable to Parliament, answerable to Honourable Prime Minister. కాబట్టి ఇక్కడి నుంచి నేనేదో మానిటర్ చేస్తాను every day to day. Party M P, it is a N D A government. ఇప్పుడు మాకు సత్య ఉంటాడు, ఇక్కడ మంత్రిగా పనిచేస్తారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేదంటే బీజేపీ, ఆల్ ఇండియా బీజేపీ ఈయన తప్పు చేస్తే వాళ్ళు నేను అడగలేను కదా. అది తప్పని కాదు, టెక్నికల్గా ఫెయిల్ అయినా ఇలాంటివి ఉంటాయి. దాన్ని వాళ్ళు హ్యాండిల్ చేస్తారు స్మూత్గా.
Sir, can you say this in English also, sir? Please.
Parliament Standing Committee has given a report, F D T L report, flight duty time limitation norms. On the base of that, what is the work pilots can do and also related crews, everybody, how they are going to operate in flight journey. Always there are some norms. Pilot cannot exceed number of hours in, uh, uh, in du- on duty. They need some sufficient rest or otherwise there will be a problem. But only IndiGo has managed all these years low budget airline, and also they won't recruit people. Because of these norms, they have to implement it. All of a sudden, December fourth, five fifty flights, December fifth, six hundred flights have been cancelled. Huge inconvenience for the people, passengers, because non-managing the rostrum. That is where they have committed a mistake. All these things has caused uh, so much of disturbances. Today, again, Government of India has given some relief.